హాయ్ అండి, నేను మీ జయశ్రీ. ఈరోజు నేను తోటకూర ఫ్రై చేసి చూపిస్తాను. ఆకునైతే శుభ్రంగా కడిగి ఇలా చిన్నగా కట్ చేసి రెడీ చేసుకోండి. ముందుగా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదామా? కళాయిలో 3 స్పూన్లు ఆయిల్ వేసుకొని 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినపప్పు, అర స్పూన్ ఆవాలు వేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్నగా కట్ చేసి ఇలా వేయించుకోండి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేగిన తర్వాత మనం కట్ చేసిన తోటకూరని వేసేసుకుందాం. నేను ఇక్కడ 4 కట్టలు తీసుకున్నానండి తోటకూర. ఇదంతా వేసిన తర్వాత తగినంత సాల్ట్ వేసుకోండి. కొంచెం పసుపు వేసి మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. దీనిలో వచ్చే వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు మగ్గనివ్వండి. ఈ కూర మగ్గేలోపు మనం దీనిలో వేసుకునే పొడిని తయారు చేసుకుందాం. 1 స్పూన్ జీలకర్ర, ఒక వెల్లుల్లి ఇలా రెబ్బలు తీసి వేసుకోండి. నేను ఇక్కడ 7 మిరపకాయలు వేసుకున్నాను. ఇలా పొడి చేసి రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఈ కూరలో వాటర్ అంతా ఇంకిపోయింది. ఆకంతా బాగా వేగే వరకు వేగిన తర్వాత మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడిని వేసేసుకుందాం. ఇలా వేసిన తర్వాత ఈ ఆకు పొడి మొత్తం మిక్స్ అయ్యే వరకు చక్కగా వేయించేసుకోండి. ఇది బాగా వేగిన తర్వాత ఒక అర స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. మీ రుచికి తగినట్లుగా వేసుకోండి. ఇవి వేసిన తర్వాత ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకోండి. ఈ తోటకూర బాగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోండి. ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు ఉప్పు ఒక్కసారి చెక్ చేసుకోండి. మీ రుచికి తగినట్లుగా ఉందో లేదో ఒక్కసారి చూడండి. నేను చేసిన ఈ తోటకూర ఫ్రై నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.